Mangoes AI Telugu కి స్వాగతం. ఏ ఆహారాలు మనకి నిద్ర తెప్పిస్తాయో తెలుసుకోవడానికి సిద్ధంగా ఉన్నారా? Mangoes AI Telugu కి మరోసారి హృదయపూర్వక స్వాగతం.
ఈరోజు నిద్రపుచ్చే రుచికరమైన ఆహారాల గురించి మాట్లాడుకుందాం. ముందుగా మనకి అవును, మన దక్షిణ భారత భోజనంలో ప్రధానమైన బీచం మనల్ని కునికిపాట్లు పొడుస్తుంది. బీచంలో ఉండే గ్లైసెమిక్ ఇండెక్స్ వల్ల మన బ్లడ్ షుగర్ ఒకసారిగా పెరిగి తర్వాత తగ్గిపోతుంది. దాంతో మనకి నిద్ర వస్తుంది. తర్వాత అరటి పండ్లు. అరటి పండ్లలో మెగ్నీషియం, పొటాషియం ఎక్కువగా ఉంటాయి. ఇవి కండరాలు విశ్రాంతి చేసి నాడులను శాంతపరుస్తాయి. మంచి నిద్రకు ఇవి చాలా మంచివి. మరో నిద్రపుచ్చే ఆహారం బాదం పప్పు. ఈ బాదం పప్పులో మెలటోనిన్ అనే హార్మోన్ పుష్కలంగా ఉంటుంది. ఇది నిద్రను క్రమబద్ధీకరిస్తుంది. మంచి నిద్ర కోసం రాత్రి పడుకునే ముందు కొన్ని బాదం పప్పులు తినండి. పాలు మర్చిపోకూడదు. వేడి పాలు మంచి నిద్ర కోసం ఒక క్లాసిక్ పానీయం. ఇందులో ట్రిప్టోఫాన్ అనే అమినో ఆమ్లం ఉంటుంది. ఇది నిద్రకు సహాయపడుతుంది. చివరగా మనకి కామోమిల్ టీ. ఈ హెర్బల్ టీని శతాబ్దాలుగా నిద్ర మరియు విశ్రాంతి కోసం ఉపయోగిస్తున్నారు. పడుకునే ముందు ఒక కప్పు కామోమిల్ టీ తాగితే రోజు చక్కగా ముగుస్తుంది. కాబట్టి ఇంకోసారి మీకు నిద్ర రాపోతే మరొక నిద్రపుచ్చే ఆహారం వాల్నట్స్. వీటిలో కూడా మెలటోనిన్ మరియు ఒమేగా త్రీ ఫ్యాటీ ఆమ్లాలు ఉంటాయి. ఇవి నిద్రను మెరుగుపరచడంలో సహాయపడతాయి. ఓట్స్ కూడా మంచి ఆహారం. వీటిలో మెలటోనిన్ మరియు కార్బోహైడ్రేట్లు ఉంటాయి. ఇవి నిద్రను ప్రోత్సహిస్తాయి. కివి పండ్లు కూడా నిద్రకు సహాయపడతాయి. వీటిలో సిరోటోనిన్ మరియు యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. ఈ నిద్రను మెరుగుపరచడంలో సహాయపడతాయి. ఈ ఆహారాలను మీ ఆహారంలో చేర్చుకోండి. చూసేందుకు ధన్యవాదాలు. ఈ ఆహారాలు మీ నిద్రను మెరుగుపరుస్తాయి. రాత్రి వీటిని తినడం మర్చిపోకండి. మంచి నిద్ర కోసం ఈ ఆహారాలను ప్రయత్నించండి. శుభరాత్రి. ఈ ఆహారాలు రాత్రి నిద్రకు సహాయపడతాయి, కానీ ఆఫీసు లేదా బయటకు వెళ్ళేటప్పుడు వీటిని తినడం మానుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు మీ స్నేహితులతో షేర్ చేయండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.